నడుము నొప్పి సయాటికా ఫ్రీక్వెంట్గా రావడము, దీర్ఘకాలికంగా ఉండడము, లేకపోతే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి నడుము నొప్పి లేదా సయాటికా ఉండడము, కాన్స్టెంట్ కూర్చోవడం కానీ, శారీరక శ్రమ లేకపోవడం చేత కానీ, ఆహార విధి విధానాల్లో మార్పు జరగడం కానీ, రెస్ట్ లేకపోవడం చేత కానీ, మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, సరిగ్గా నిద్ర లేకపోవడం కానీ, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల నడుము భాగంలో వాత దోషం ప్రకోపిస్తుందమ్మా. అప్పుడు నొప్పి అనేది మొదలవుతుంది. దాన్నే కటివాతం అంటారు అనమాట. కటి అంటే నడుము అని చెప్పేసి లంబార్ పెయిన్, లంబాగో అనేటువంటి పేర్లతో ఆధునికంగా ఇంగ్లీష్ వైద్యంలో చెప్తుంటారమ్మా సయాటికా. సో ఆ భాగంలో కూడా వాత దోషం ప్రకోపించడం వల్ల ఆ లక్షణం కలుగుతుంది అనమాట. BBETTER వారు తయారు చేశారు ఇది స్పైన్ ఊర్జ. ఎలాంటి సమస్య అయినా చక్కగా పరిష్కరించగలిగేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో నిక్షిప్తీకరించి చాలా చక్కగా ప్రిపేర్ చేసి మార్కెట్ చేయడం జరుగుతుందమ్మా. మరి ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆయుర్వేద వైద్య విధానంలో తైల ప్రక్రియ అని చెప్పి చెప్పడం జరిగిందమ్మా. మనం ఇతర ఏ వైద్య విధానాల్లో కూడా అలాంటిది లేదన్నమాట. తైలం అనేటువంటి ఆయిల్ ఏదైతే ఉందో వాత దోషాన్ని తగ్గించేటువంటి ప్రధానమైనటువంటి ద్రవ్యం. అందులో నువ్వుల నూనె చాలా ప్రత్యేకత ఉందమ్మా. సో ఈ ఫార్ములాలో నువ్వుల నూనె తయారు చేశారు కాబట్టి మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. అనేక రకాలైనటువంటి ఔషధాలను కూడా వాటి యొక్క గుణాలను అన్నింటినీ సమ్మిళితపరిచి ఈ యొక్క ఫార్ములేషన్ తయారు చేశారమ్మా. ఒక తైల ప్రక్రియ పద్ధతి ద్వారా ద్రవ్యాలతో కలిపి తయారు చేశారు. అన్ని ప్రకృతి తీసుకున్నారు.
ఉన్నారు.
దీనివల్ల ఏమైందంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి నడుము నొప్పి తగ్గడమే కాకుండా నడుము భాగంలో మరి పోషకాంశాలను కూడా బాగా పంపించేసేసి భవిష్యత్తులో మరింత తీవ్ర స్థాయిలో త్వరగా ఆ యొక్క సమస్య ముదిరిపోకుండా కూడా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఈ ఔషధాలకు ఉంది. కాబట్టి ప్రాథమిక దశ నుంచి ముదిరిన దశ వరకు కూడా ఈ ఔషధం వాడుకోవడం వల్ల ఆ నడుము భాగంలో ఉన్నటువంటి ఎముకలు ఆరోగ్యదాయకంగా ఉండేదానికి అవకాశం ఉంటుందమ్మా. అదేవిధంగా సయాటికా పెయిన్ కూడా ఈ ఔషధం వాడుకోవడం వల్ల ఆ సయాటికాకు సంబంధించినటువంటి దానివల్ల కలిగేటువంటి వాపు, నొప్పి, పోటు, మంట, సలుపు ఇలాంటివన్నీ తగ్గిపోయి ఆ భాగంలో చక్కగా పోషకాలు అందజేసేసి చక్కని రసాయన ద్రవ్యాలను అందజేసి ఆ మెడిసినల్ ప్రాపర్టీ వల్ల ఆ యొక్క వాత దోషాన్ని తగ్గించేసేసి నొప్పి లేకుండా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి రోజు మరి ఉదయం ఆహారం తర్వాత ఒకటి, రాత్రి ఆహారం తర్వాత ఒకటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
మరెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.